ఎండాకాలం అయితే వస్తుంది కాబట్టి ఇప్పుడు చాలా అంటే చాలా కష్టం ఉండాలంటే ఇక్కడ. Hello hi friends, welcome to my channel. ఈరోజు మనం అయితే ఎడారిలోకి వచ్చాం. చూడండి, ఎడారిలో మొత్తం అంతా అయితే తీసేసినారు ఇప్పుడు. పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, స్కిప్ అయితే చేయకండి. కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో కువైట్ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తుంటాయి. కొన్ని సామాన్లు అయితే ఇక్కడే వదిలేసిపోతారు కువైట్ వాళ్ళు అయితే. పనికిరాని వాళ్ళకు అయితే పనికి రాకుండా ఉంటాయి కదా, వాళ్ళకి అయితే ఇక్కడే వదిలేసి అయితే వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక్కడైతే మంట అయితే వేయరు. మంట వేసామంటే కనుక పోలీసు వాళ్ళు అయితే వస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ పెట్రోల్ అనేది అయితే ఉంటుంది, అందుకనే అయితే మంట అయితే వేయరు ఇక్కడ. ఇంకా పోతే ఈ కైమాలు ఎందుకు తీసినారు అంటే ఈ ఎండ అయితే ఎక్కువ కావడం వల్ల అయితే ఇంకా కైమాలు అనేవి తీసేస్తారు. ఆ ఎండాకాలం అయితే ఆ కైమాలు అయితే ఉండలేరు ఎవరే కానీ. కువైట్లో ఎండలు అయితే మామూలుగా పెట్టవు, యాభై డిగ్రీలు యాభై రెండు డిగ్రీలకి అయితే పోతుంది ఎండ అయితే కనుక. నేను మనల్ని అయితే ఈ కైమాలు రెండు అయితే తీయడం అయితే జరిగింది. రెండు కైమాలు అంటే దివానీ చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో, మొత్తం అయితే తీసేసాము ఇద్దరము. ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రైవింగ్ చేయాలా, ఇలా కువైట్ వాళ్ళు పని చెప్తే పని కూడా చేయాలి ఖచ్చితంగా. నేను డ్రైవింగ్ ఒకదానికి వచ్చా అంటే కుదరదు, ఖచ్చితంగా వాళ్ళు కువైట్ వాళ్ళు చెప్తే ఏ పని చేయాల్సిందే ఖచ్చితంగా. ఏ పనైనా అంటే సులభమైనది అదే, కష్టమైనది మన చేత కాదు కదా, చేత అయినటి మనం చేయొచ్చు. కుర్చీలు మిగతా సామాన్లు కూడా కొన్ని కొన్ని అయితే ఇక్కడే వదిలేసి అయితే పోతారు. వాళ్ళకు అవసరం ఉండేటైతే ఎత్తుకుని పోతారు మళ్ళా సంవత్సరానికి. మళ్ళా సంవత్సరానికి అవసరం లేనే లేదనుకుంటే ఇక్కడే వదిలేసిపోతారు అవి. మళ్ళీ సంవత్సరానికి అయితే కువైట్ గవర్నమెంట్ అయితే మొత్తం అయితే క్లీన్ చేసి మళ్ళీ పెడుతుంది వీళ్ళకైతే. చెత్త అంతా వేసింటారు కదా ఈ కువైట్ వాళ్ళు అయితే, మొత్తం అయితే క్లీన్ చేసేసి మళ్ళీ అయితే రెడీ చేసి పెడుతుంది వీళ్ళకు చలికాలం వచ్చేతలకల్లా. చూస్తున్నారు కదా, ఖైమాలు అయితే ఖైమాలు అంటే అదే అండి గుడారాలు ఎక్కడే కానీ లేవు చూడండి, మొత్తం అయితే తీసేశారు. మేము ప్రతి ఒక్కటైతే తీసుకుని పోవాలి ఇప్పుడు ఇక్కడ ఉండేటైతే ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నాం కదా వీడియోలో. ఇవి అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కటైతే తీసుకుని పోవాలా. ఇంకా గాలి తోలినప్పుడు అయితే కొన్ని ఖైమాలు అయితే చినిగిపోయి ఉంటాయి. ఖైమాలు అంటే అదే గుడారాలు, గుడారాలు చినిగిపోయి ఉంటాయి కదా, అయితే కొన్ని ఇక్కడనే ఇసిపెట్టేసి అయితే పోతారు. ఇక్కడైతే పావురాలు అయితే పెట్టినాం. పావురాలు కూడా ఒక వారం అయింది తీసేసాము మేమైతే. ఎండకైతే తట్టుకోలేవు కదా పావురాలు అయితే, అవి అయితే ముందుగానే తీసేసాము. కోళ్ళు, పావురాలు, బాతులు అయితే కనుక. ఇక్కడైతే చెత్తను ఒక చోట అయితే వేయాలా, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఒక చోట అయితే వేసేసి వాళ్ళు అయితే తీసుకొని పోతాం జరుగుతుంది. ఇంకపోతే దీంట్లో వచ్చేసి సామాన్లు అన్నీ దీంట్లో అయితే వేస్తాము. ఇంకపోతే ఇది వచ్చేసి ఎండాకాలం అయితే ఏసీగా అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇదైతే ఇదైతే నేనైతే రెడీ చేశాను దీన్ని అయితే. పాత సామాన్లు అన్నీ పక్కన అయితే పారేసి ఉంటే మా బాబాయ్ అయితే వాటిని తీసుకుని అయితే నేను ఇలా అయితే తయారు చేశాను. చూడండి ఎలా ఉందో అయితే ఇది. ఎండాకాలం వచ్చేసరికి ఇదైతే ఏసీగా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. కరెంటు కూడా అయితే తక్కువగా తీసుకుంటుంది. ఇదైతే చిన్న మిషన్ పెట్టి అయితే ఇలా ఫ్యాన్ తగిలిచ్చి దానికైతే తయారు చేశాను నేనైతే ఇది. ఎందుకంటే ఎడారిలో ఏసీలు ఉండవా అంటే ఉంటాయి, అవి అయితే కరెంట్ అయితే ఎక్కువ కావాలి వాటికి. దీనికైతే కరెంట్ అయితే తక్కువ ఉన్నా కానీ ఆడుతుంది ఇది. నాకైతే ఎండాకాలం అయితే ఇదైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా అయితే ఇప్పుడైతే ఇంటికైతే తీసుకోవడం జరుగుతుంది మేము.
చూడండి, ఇలా ఫ్యాన్ అయితే బిగించాను. ఫ్యాన్కి అయితే ఒక మోటార్ అయితే బిగించాను బ్యాక్ సైడ్ అయితే. ఇంకా కింద వచ్చేసి వాటర్ అయితే పోసి ఆడిచ్చేస్తాను. ఇదైతే చలికాలం అంతా ఆడిలేదు కాబట్టి చాలా మట్టి అయితే ఉంది దీంట్లో, పేరుకొని పోయింది. దాన్ని అయితే అంతా క్లీన్ చేసేసి తర్వాత అయితే నేను ఎండాకాలం అయితే వాడుకుంటాను దీన్ని అయితే కనుక. ప్రస్తుతానికైతే మాకైతే ఇప్పుడైతే జాకూర్ అనేది అది లేదు. అది ఇప్పుడు జాకూర్ అయితే మొత్తం తీసేశాడు బాబా. ఇప్పుడైతే దీన్ని అయితే పావురాలకైతే పావురాలకు కానీ పుట్టలకు కానీ యూజ్ చేస్తాను దీన్ని అయితే కనుక. ఒకరోజు వీడియో కూడా పెడతాను దానికి, వీడియో అయితే కనుక పూర్తి వీడియో. ఒక ఇరవై లీటర్లు ఇరవై ఐదు ముప్పై లీటర్లు అయితే కనుక దాదాపు వాటర్ అయితే పడుతుంది దీంట్లో. ఇంకపోతే ఇదైతే రేకుల షెడ్డు. ఇది వచ్చేసి డ్రైవర్లకు రూమ్గా కానీ బాత్రూమ్గా కానీ ప్రతి ఒక్కటి దీంట్లోనే ఉంటాయి. డ్రైవర్కి రూములు లేకుండా ఉంటాయి కదా, వాళ్ళకైతే దీన్ని అయితే ఉపయోగి ఉపయోగించారు డ్రైవర్లకు కొంతకాలాన్ని దాకా. దీంట్లో ఏసీ పెట్టుకోవచ్చు, ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి. వన్ రూమ్ ఉంటుంది, ప్రతి ఒక్కటి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఎక్కడికైనా తీసుకొని పోవడానికి ఈజీగా ఉంటుంది, అందుకని అయితే దీన్ని అయితే ఇలా తయారు చేశారు, డిజైన్ చేశారు. అరబ్బీలో వచ్చేసి దీన్ని అయితే షాలే అంటారు. మొత్తం లైటింగ్ సిస్టమ్ కానీ మొత్తం అయితే ఉంటుంది. మనం రూమ్లో ఎట్లుంటామో సేమ్ టు సేమ్ అలానే ఉంటుంది దీంట్లో కూడా అయితే. దీన్ని అయితే మా బాబాయ్ అయితే సామాన్లు పెట్టేదానికైతే ఇప్పుడైతే దీన్ని అయితే వాడతాడు మామూలుగా అయితే. ఇది కొని దాదాపుగా మా బాబాయ్ అయితే ఆరు సంవత్సరాలు అయితే అవుతుంది. దీన్ని అయితే కారు తగిలించుకొని ఎక్కడికి కావాలన్నా కానీ తీసుకుపోవచ్చు. మన కారు వెనకాలనే అయితే వచ్చేస్తుంది ఇది. ఎండాకాలం అయితే వస్తుంది కాబట్టి ఇప్పుడు చాలా అంటే చాలా కష్టం ఉండాలంటే ఇక్కడ అనేసి అయితే మొత్తం అయితే ఇంటికైతే జరిసేస్తున్నాం అన్నీ. ఇప్పుడు ఇంటి దగ్గరికి అయితే వచ్చేసింది, ఎండాకాలం వచ్చేసింది అంతా కూడా. ఇంకా ఎండాకాలమే ఇప్పుడు. ఇంకా ఐదు నెలలు ఆరు నెలలు ఎండాకాలం అయితే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకా ఎడారికి వస్తారు ఇక్కడికి చలికాలం. ఇంకా ఏనే మనీ అన్న అంటే ఇన్ని రోజులు చూపించాను కదా వీడియోలో. నేనైతే చాలా అంటే చాలా ఉపయోగపడినాడు నాకైతే ఈ ఎడారిలో ఇక్కడ. చూసినారు కదా ఫ్రెండ్స్ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.